TET DSC ఆస్పిరెంట్స్ అందరికీ నమస్తే. మీరంతా ఇప్పుడు ఒక రకమైన క్రాస్ కోర్సులో ఉన్నారు. పుస్తకాలతో కుస్తీ పడుతూ, నిద్రను త్యాగం చేస్తూ, రాత్రికి రాత్రి ఏదో అద్భుతం జరగాలని కోరుకుంటున్నారు. మీ ఒత్తిడి నాకు అర్థమవుతుంది. పక్కన వాళ్ళు నాకు సిలబస్ అయిపోయింది, నీకెంత అని అడుగుతుంటే వచ్చే టెన్షన్ మామూలుగా ఉండదు కదా. అయితే నేను మీకు ఒకటే చెప్తాను, ఈ పోటీలో మీరు నెగ్గాలంటే ముందు మిమ్మల్ని మీరు నమ్మండి. మీపై మీకు కనీసం వంద శాతం నమ్మకం ఉండాలి. మీలో చాలామందికి గతంలో టెట్లో మార్కులు తగ్గి ఉండొచ్చు, లేదా డిఎస్సిలో కొద్ది తేడాతో అవకాశం కోల్పోయి ఉండొచ్చు. ఆ నిరాశ, ఆ నొప్పి మీలో ఉంది. కానీ ఆ నొప్పిని బలంగా మార్చుకోండి. ఉదాహరణకు మనందరికీ తెలిసిన జాక్ మా కథే తీసుకోండి. ఈయన చైనాలో అలీబాబా అనే పెద్ద కంపెనీని స్థాపించారు. ఆయన ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యారో తెలుసా? హార్వర్డ్ యూనివర్సిటీలో పదిసార్లు దరఖాస్తు చేస్తే తిరస్కరించారు. పోలీసు ఉద్యోగానికి వెళ్తే నువ్వు పనికిరావు అని బయటికి పంపించారు. చివరికి ఒక కేఎఫ్సి అవుట్లెట్లో ఉద్యోగానికి దరఖాస్తు చేసుకుంటే ఇరవై నలుగురిలో ఈయన ఒక్కరినే రిజెక్ట్ చేశారు. కానీ ఆయన కుంగిపోలేదు. తన నైపుణ్యాన్ని, తన కళని నమ్మాడు. అందుకే ఈయన ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన బిలీనియర్గా ఎదిగారు. మీరు ఇప్పుడు ఫెయిల్ అయిన ఒక పరీక్ష జాక్మా జీవితంలో జరిగిన చిన్న కేఎఫ్సి రిజెక్షన్ లాంటిదే. లేవండి, మీ పోరాటం ఇప్పుడే మొదలైంది. చాలామంది అభ్యర్థులు, ముఖ్యంగా మహిళలు, ఉద్యోగం చేసుకుంటూనో కుటుంబ బాధ్యతలు చూసుకుంటూనో చదువుతున్నారు. నాకు టైం దొరకట్లేదు అనేదే వారి ప్రధాన సమస్య. ఉదాహరణకు మా ఫ్రెండ్ ఒక అతను హైదరాబాద్లో ప్రైవేట్ స్కూల్ ఉపాధ్యాయుడిగా పనిచేసేవాడు. ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఐదు వరకు స్కూల్ డ్యూటీ. కానీ డిఎస్సి కోసం ఎలా చదివేవాడో తెలుసా? ప్రతిరోజు ఉదయం నాలుగు నుంచి ఆరు గంటల వరకు, సాయంత్రం ఆరు నుండి ఎనిమిది గంటల వరకు మాత్రమే చదివేవాడు. మిగతా టైం ఖచ్చితంగా నిద్ర, ఆహారం. అంటే రోజు కేవలం నాలుగు గంటలు మాత్రమే. కానీ ఆ నాలుగు గంటలు ఫోన్ పక్కన పెట్టి వంద శాతం ఏకాగ్రతతో చదివాడు. చివరికి మంచి ర్యాంక్తో ప్రభుత్వ ఉద్యోగం కొట్టాడు. ఎక్కువ టైం చదవక్కర్లేదు, ఏకాగ్రతతో కూడిన నాణ్యమైన సమయం చాలు. మీ పక్క అభ్యర్థి ఎంత చదువుతున్నాడు, ఏ కోచింగ్కి వెళ్తున్నాడు అని పట్టించుకోకండి. మీ పోరాటం మీ బలహీనతలతోనే. ఉదాహరణకు ఒలింపిక్స్లో పరుగు పందెం చూసే ఉంటారు. అక్కడ అథ్లెట్ ఎప్పుడు పక్కన పరిగెత్తే వాడిని చూసి కంగారు పడ్డు. ఆయన దృష్టి ఎప్పుడు ముందున్న లక్ష్యం మీదే ఉంటుంది. అలాగే మీకు సైకాలజీ కష్టంగా ఉంటే ఆ సబ్జెక్ట్కే ఎక్కువ టైం కేటాయించండి. కంటెంట్ బాగా వస్తే దాన్ని రివిజన్కే వాడండి. మీ బలహీనత ఏమిటో మీకు తెలిస్తే దాన్ని గెలవడం చాలా సులభం. పుస్తకాలు కొని గుట్టలు గుట్టలుగా పోసి అన్నింటినీ కొద్ది కొద్దిగా చదివే బదులు ఒక ప్రామాణికమైన పుస్తకాన్ని నమ్మండి. ఉదాహరణకు యూపీఎస్సీ సివిల్స్ లాంటి కఠినమైన పరీక్షలకు సిద్ధమయ్యే వాళ్ళు ఎప్పుడూ స్టాండర్డ్ ఎన్సీఈఆర్టీ బుక్ పుస్తకాలనే పదే పదే చదువుతారు. ఎందుకంటే ఒకే పుస్తకాన్ని పదే పదే చదవడం వలన ఆ విషయం మెదడులో స్థిరంగా నిలిచిపోతుంది. మీరు మార్కెట్లో దొరికే పదిహేను రకాల మెటీరియల్స్ కొని గందరగోళ పడే బదులు స్టేట్ అకాడమీ ఎస్సీఈఆర్టీ పుస్తకాలు కొని ఒకటి రెండు ప్రామాణిక మెటీరియల్స్ను తీసుకొని వాటినే రివిజన్ చేయండి. ఎక్కడైనా కొత్త పాయింట్ దొరికితే మీ పాత పుస్తకంలోనే నోట్ చేసుకోండి. అంతేకాని ప్రతిదానికి కొత్త బుక్ కొని టెన్షన్ పడకండి. మీ కృషికి ఫలితం దక్కాలంటే ఆ విజయాన్ని ముందే ఊహించుకోవాలి. ఉదాహరణకు బాక్సింగ్ దిగ్గజం మహమ్మద్ అలీ ఎప్పుడూ ఒక మాట అనేవాడు, నేను గొప్పవాడినని చెప్పేంత వరకు నేను దాన్ని నమ్మలేదు. అలాగే మీరు చదువుకునేటప్పుడు కళ్ళు మూసుకొని ఊహించుకోండి, నేను డిఎస్సిలో గెలిచాను, నేను స్కూల్లో అడుగు పెడుతున్నాను, విద్యార్థులు నన్ను సార్ లేదా మేడం అని పిలుస్తున్నారు, నేను వారికి పాఠాలు చెప్తున్నాను. ఈ ఆలోచన మీ కష్టానికి పది రెట్ల శక్తిని ఇస్తుంది. మీ కల ఎంత స్పష్టంగా ఉంటే దాన్ని చేరుకోవడం అంత సులభతరం అవుతుంది. లేవండి, పోరాడండి. మీ ఉద్యోగం మీకోసమే వేచి ఉంది.